నమస్కారం అండి. నా పేరు డాక్టర్ కరుటూరి సుబ్రహ్మణ్యం, కిఫీ హాస్పిటల్, RAJAHMUNDRY అండి. ఈరోజు నాకు ఎక్కువ మంది పంపించిన ప్రశ్న ఏంటంటేనండి, కరోనా వైరస్ మృతదేహం నుంచి మనకు సోకుతుందా? అందరికీ ఈ డౌట్ ఎందుకు వచ్చిందంటేనండి, మనం ఈ మధ్యకాలంలో చాలా మీడియాలో కొన్ని రిపోర్ట్స్ వచ్చినాయండి. థాయిలాండ్లో ఒక ఫారెన్సిక్ ప్రాక్టీషనర్, అంటే శవ పరీక్ష చేసే ఆయనకి కరోనా వైరస్ వచ్చింది, ఇలా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి చాలా న్యూస్లో రిపోర్ట్ చేశారండి. అది చూసి చాలామంది కంగారు పడ్డారండి. మీరు గుర్తుపెట్టుకోండి, అటాప్సీ శవ పరీక్ష చేస్తాం వేరు, అంత్యక్రియలకి మనం అటెండ్ అవుతాం వేరండి. రెండింటికి డిఫరెంట్ ఉందండి. శవ పరీక్ష అంటేనండి, మన మనిషిని కోసి ఊపిరితిత్తులు బయట తీస్తారు. అలా తీస్తే కరోనా వైరస్ యొక్క ప్రమాదం ఉంటుంది. అందుకే మన గవర్నమెంట్ కరోనా వైరస్తో చచ్చిపోయిన పేషెంట్కి అటాప్సీ చేయొద్దని చెప్పిందండి. అటాప్సీ అంటే శవ పరీక్ష అనమాట. సో అది వేరే విషయం అండి. అంత్యక్రియలకు వెళ్తాం వేరు, శవ పరీక్ష చేస్తాం వేరు. ఒకవేళ శవ పరీక్ష చేయాల్సి వస్తే శవ పరీక్ష చేసేవాళ్ళు కంప్లీట్ పర్సనల్ ప్రొటెక్టివ్ ఎక్విప్మెంట్ అనేది మన బాడీని మొత్తం కవర్ చేసే ఎక్విప్మెంట్ ఉంటుంది, పీపీఈ అంటారండి, అది వేసుకోవాలండి. సో మీరు గుర్తుపెట్టుకోండి, శవ పరీక్ష చేస్తాం వేరు, రెండోది అంత్యక్రియలకు వెళ్తాం వేరు. నెక్స్ట్ పాయింట్ ఏంటంటేనండి, కరోనా వైరస్ ఒక మృతదే మృతదేహంలో ఎన్ని రోజులు ఉంటుంది? కరోనా వైరస్ అండి ఒక మృతదేహంలో ఈ కొత్త రకం కరోనా వైరస్ సుమారు మూడు రోజులు ఉండొచ్చు. దీని మీద మనకి ఎటువంటి పరిశోధనలు లేవండి. కానీ ఇది మనం ఎలా తెలుసుకున్నామంటే, ఆల్రెడీ రెండు వేల మూడులో సార్స్ అని ఒక రకమైన కరోనా వైరస్ మనల్ని ఇబ్బంది పెట్టిందండి. అది దీని అక్క వైరస్, ఇదేమో దాని చెల్లి అనమాట. ఆల్మోస్ట్ దానిలాగే ఉంటుంది కానీ వేరే రకం. ఇది కొత్త రకం కరోనా వైరస్ అండి. సో ఆ పాత రకం దీని అక్క వైరస్ అని చెప్పాక సార్స్ వైరస్ అని రెండు వేల మూడులో అదండి బ్లడ్లో కానీ యూరిన్లో కానీ మనలో కానీ సుమారు మూడు రోజులు ఉంటుందండి. సో మనం కూడా ఈ కరోనా వైరస్ మృతదేహంలో మూడు రోజులు ఉంటుందని మనం అనుకోవచ్చు. కానీ ప్రస్తుతానికి దానికైతే ఎటువంటి పరిశోధన లేదు. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ ఒక మృతదేహం నుంచి మనిషికి కరోనా వైరస్ పాకినట్టు ఎక్కడ రుజువు లేదండి. మీరు కరోనా వైరస్ మనకి ఎలా సంక్రమిస్తుందో మనం తెలుసుకుంటే అప్పుడు దీని మీద మీకు ఒక అవగాహన వస్తుందండి. కరోనా వైరస్ మనకు రావాలంటే రెండే రకాలండి. ఒకటేమో డ్రాప్లెట్ ట్రాన్స్మిషను, ఇంకోటి ఫోమైట్ ట్రాన్స్మిషను. డ్రాప్లెట్ ట్రాన్స్మిషన్ అంటే కరోనా వైరస్ పేషెంట్ తుమ్మినా దగ్గినా మాట్లాడినా తుప్పర్లు వస్తాయి కదా, దానివల్ల మనకు స్ప్రెడ్ అవ్వచ్చు. రెండోది, కరోనా వైరస్ దేని మీద ఉంటే దాన్ని మనం ముట్టుకుని మన సబ్బుతో చేతులు కడుక్కోకుండా మన కళ్ళు నోరు ముక్కు పట్టుకుంటే కరోనా వైరస్ రావచ్చు. సో మృతదేహంతో ఈ డ్రాప్లెట్ ట్రాన్స్మిషన్ ఉండదు మేజర్. అసలు కరోనా వైరస్ ఎక్కువ డ్రాప్లెట్ ట్రాన్స్మిషన్ అండి, అంటే తుమ్ము దగ్గుతో నోట్లో తుప్పర్లు. సో మృతదేహం అటువంటి రిస్కే ఉండదు. సో ఈ మృతదేహం నుంచి వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ అండి. ఏ ఈ చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటేనండి, మీరు మీ ఎవరన్నా దగ్గరోళ్ళు కానీ మీ చుట్టాలు కానీ కరోనా వైరస్ చనిపోతే అంత్యక్రియలకు వెళ్ళొచ్చా వద్దా? హ్యాపీగా వెళ్ళొచ్చండి. మీరు కనుక ఎవరన్నా మీ దగ్గర చనిపోతే అంత్యక్రియలకు వెళ్ళొచ్చు. కానీ అంత్యక్రియలకు వెళ్ళినప్పుడు కరోనా వైరస్ పేషెంట్ మృతదేహం దగ్గర తీసుకోవాలని జాగ్రత్తలు చెప్తాను, మీరు వినండి. మీరు అంత్యక్రియలకు వెళ్ళినప్పుడు అండి అక్కడ కంపల్సరీ మాస్క్ వేసుకోవాలి. మనిషికి మనిషికి ఆరు అడుగులు దూరం ఉండాలండి. ఇంకోటి, ఆ మృతదేహాన్ని దయచేసి ముట్టుకుంటాం కానీ, కౌగులిస్తాం కానీ, ముద్దు పెట్టుకుని కానీ చేయకపోతే మంచిది. కానీ మీరు బాగా దగ్గర వాళ్ళు అయితే ఆ మృతదేహాన్ని ముట్టుకోకుండా కన్నీటి వీడ్కోలు చెప్తే చాలా కష్టంగా ఉంటుంది, నేను అర్థం చేసుకోగలను. ఒకవేళ మీరు కనుక మృతదేహాన్ని ముట్టుకోదలిస్తే దయచేసి చేతి గ్లౌజులు వేసుకుని ముట్టుకోండి. ఒకవేళ గ్లౌజులు లేకపోయినా పర్లేదండి, మీరు కనుక మృతదేహాన్ని ముట్టుకుంటే ముట్టుకున్న తర్వాత మీ చేతులండి ఇరవై సెకండ్లు సబ్బుతో కడుక్కుంటే మీకు కరోనా వైరస్ సోకదు. సో మీకు అర్థమైంది కదండి, మనకి కరోనా వైరస్ ఒక మృతదేహం నుంచి వచ్చినట్టు ప్రపంచంలో ఎక్కడ రుజువు లేదు. కరోనా వైరస్ సోకడం డ్రాప్లెట్ ట్రాన్స్మిషన్, తుమ్ము దగ్గు నోట్లో తుప్పర్లు ఉండాలి. సో మృత దగ్గర ప్రాబ్లం ఉండదు. రెండో ప్రాబ్లం ముట్టుకుంటే రావచ్చు, కానీ మీరు ముట్టుకున్నాక చేతుల్ని ట్వంటీ సెకండ్స్ సోప్తో కడిగేసుకుంటే మీకు రాదండి, కరోనా వైరస్ అంటుకోదు అనమాట. అలా కడుక్కోకుండా మీ నోరు ముక్కు కళ్ళు ముట్టుకోకూడదు. సో చేతుల్ని మీరు అంత్యక్రియకి వెళ్ళిన తర్వాత మీ చేతులు ట్వంటీ సెకండ్స్ సోప్తో కడుక్కుంటే మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. నెక్స్ట్ మనం చూస్తున్నామండి, ఈ ఈ కరోనా వైరస్తో చనిపోయిన వాళ్ళని శ్మశానానికి తీసుకెళ్తుంటే ఆ చుట్టుపక్కల వాళ్ళు చాలా మంది గొడవ చేసి ఆ ఖననం చేయకుండా ఆపుతున్నారండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, చాలా సున్నితమైన విషయం అండి. మన సున్నితమైన మనసుతో వాళ్ళకు కూడా మనం గౌరవం ఇవ్వాలండి. మీరు కనుక మీ ఇల్లు కనుక శ్మశాన వాటికి వంద అడుగులు దూరం ఉంటే మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, గుర్తుపెట్టుకోండి. మీ ఇల్లు శ్మశాన వాటికి వంద అడుగులు దూరంలో ఉండాలి. ఇంకోటి, ఈ కరోనా వైరస్తో చనిపోయిన వాళ్ళండి మీరు ఖననం పూడ్చిపెట్టచ్చు లేదా దహనం కాల్చవచ్చు, రెండిట్లో ఏదో ఒకటండి. మీ మతపరమైన బిలీఫ్స్ మీకు ఎలా, మీ కల్చర్ ఎలా ఉంటే అలా చేసుకోవచ్చండి. సో మీరు అలా పాతి పెట్టచ్చు లేదా కాల్చవచ్చు. ఒకవేళ మీరు పాతి పెడదామని డిసైడ్ అవుతే మరీ లోతుగా తవ్వకూడదండి. మన భూమిని తవ్వే కొద్దీ అడుగున వాటర్ వస్తుందండి, దాన్ని వాటర్ టేబుల్ అంటాం. అక్కడ దాకా తవ్వకూడదండి. ఆ వాటర్ టేబుల్కి అట్లీస్ట్ ఒకటిన్నర మీటర్ల పైన ఉండాలి మనం. సో అలా దాన్ని పాతి పెడితే మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో ఎక్కువ ఈ వైరస్లు అండి మృతదేహం నుంచి మనుషులు పాకే వైరస్ చాలా తక్కువ ఉన్నాయండి. కొన్ని హిమరాగిక్ ఫీవర్స్ అంటామండి, రక్తస్రావ జ్వరాలు అంటాం. అవి కొంచెం మృతదేహం నుంచి మనుషులు పాకినట్టు కొన్ని రుజువులు ఉన్నాయండి. అవి ఏంటంటే Ebola virus, Marburg virus, Lassa fever, yellow fever. ఈ అయితే మనకి మృతదేహం నుంచి మనిషికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ ఇప్పుడు దాకా ప్రస్తుతం ఈరోజు నేను మాట్లాడేదాకా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ మృతదేహం నుంచి మనుషులు పాకినట్టు ఎక్కడా లేదండి. సో దయచేసి కంగారు పడద్దు. మీరు మీ దగ్గర అంత్యక్రియలకు వెళ్ళొచ్చండి, కానీ అక్కడ జాగ్రత్తలు పాటించాలి. సో మీరు ఏంటంటే అందరూ మాస్క్ వేసుకోండి, మనిషి మనిషికి ఆరు అడుగులు దూరంలో ఉండండి. వచ్చిన తర్వాత చేతులు ట్వంటీ సెకండ్స్ సోప్తో కడుక్కోకుండా మీ నోరు కళ్ళు ముక్కుని దయచేసి ముట్టుకోవద్దు.